కార్డ్ రైస్ ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. Hi friends, welcome to Lahari cook book. ఒక గ్లాసు బియ్యాన్ని ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ మొత్తం ఈ అన్నానికి పట్టేలా కలుపుకొని ముందు రోజు అర లీటరు పాలను కాచుకొని తోడు వేసుకున్న పెరుగును ఈ అన్నంలోకి కలుపుకుందాము. తోడు వేసుకున్న పెరుగు ఇలా రెడీ అయ్యింది. మేగడ తీయకుండా మేగడతో పాటే కలుపుకుందాము. అప్పుడు పెరుగన్నం రుచిగా ఉంటుంది. ఫస్ట్ సగం వరకు పెరుగును వేసుకుని కలుపుకుని తర్వాత మిగతా సగం యాడ్ చేసుకుని కలుపుకుందాము. ఇలా మొత్తం పెరుగు వేసుకుని మొత్తం అన్నానికి పట్టేలాగా పెరుగు కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని తాలింపుకి ఏమేమి కావాలో కట్ చేసుకుని పెట్టుకుందాము. కార్డ్ రైస్ మంచి రుచిగా ఉండడం కోసం నేను ఇక్కడ మామిడి అల్లం కొద్దిగా తీసుకుని పీల్ చేసుకుని కట్ చేసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు కోసం ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ సాయిపప్పు, కొద్దిగా ఆవాలు, ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఒకసారి తిప్పుకొని చిన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న మామిడల్లం ముక్కలు, డైజెషన్కి మంచిదండి మామిడల్లం. తర్వాత కరివేపాకు. ఈ మామిడల్లం ఓన్లీ వింటర్ సీజన్లో మాత్రమే దొరుకుతుందండి. మంచి అరోమా కోసం పోపులో ఇంగువ యాడ్ చేసుకుందాము. ఒకసారి పోపు మొత్తం తిప్పుకొని కొత్తిమీర ఉంటే వేసుకోండి. గ్యాస్ స్టవ్ ఆపేసి ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నాన్ని ఈ పోపులో వేసేసుకుందాము. ఈ పెరుగన్నానికి పోపు మొత్తం కలిసేలాగా మరి ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధముగా కలుపుకోండి. అంతేనండి, పెరుగన్నం తాలింపు రెడీ. కార్డ్ రైస్ గార్నిష్ కోసం కొద్దిగా కొత్తిమీర వేశాను. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.